గుమ్మగట్ట మండలంలోని భైరవానితిప్ప ప్రాజెక్టుకు వరద నీటి ప్రవాహం భారీగా పెరిగింది. గత 3 రోజులుగా ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు డ్యాం జలకళ సంతరించుకుంది. సోమవారం ఉదయానికి 2408 క్యూసెక్కుల ఇన్ఫ్లో కొనసాగుతున్నట్లు రిజర్వాయర్ ఏఈ హరీష్ తెలియజేశారు. రిజర్వాయర్ కెపాసిటీ 2 టీఎంసీలు కాగా ప్రస్తుతం 1.16 టీఎంసీల నీరు చేరింది. పూర్తిస్థాయి నీటి మట్టం 1655 అడుగులు కాగా ప్రస్తుతం 1650 అడుగులకు నీరు చేరింది. మరో 5 అడుగులు వస్తే డ్యాం ఫుల్ అయి గేట్లు ఎత్తే అవకాశం ఉన్నట్లు అధికారులు వెల్లడించారు.
వీడియో.
విలేకరులు అడిగినారు. ఎన్ని పడండి మళ్ళీ చేపలు?
లేదు, పోలేదు కదా.
ఏంటికి కొడుకులు పోయారా? దమ్మని రప్ప వాడు సన్నడేం మనగడప్ప స్వామి. బాబా పెద్దోడు మేలు.
9 గంటలు 3 పాయింట్ తక్కువ ఉంటాయి. నిన్న సాయంకాలము పెట్టి మెసేజ్ 48 పాయింట్ అంటే పెట్టి ఒక అడుగు పెరిగిందా? లేదు, చెప్పింది నిన్న సాయంకాలం.
48 దాటి, 49 దాటినది మనం.
48 ఒక పాయింట్, 49 పాయింట్.
49 ఒక పాయింట్ కరెక్ట్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.